సంపదలు చెప్తాను, ఆలకించుడి.
అలాగని తెలిపదేవా.
ఓహాయ్, చక్కటి బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరీలో. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఢిల్లీ వేరీలో. వారి తక్కువ లేక రకమున్నది ఢిల్లీ వేరీలో.
నేనంటే మంత్రివాడు ఎట్లన్నా అక్కడ నువ్వు కానీ
ఏయ్
ఎట్లుండాల రాజు?
ఏయ్, కొన్ని కొన్ని సందర్భాల్లో నిన్ను కూడా అనుకరించవలెను.
బాగా ఆడేవాడు ఎర్రచెరువు పల్లోడు ఏడే చూసుకోన్నాడు.
వారి కడతాను కదా.
ఆహా
ఏయ్, మరి హదిని కాక ఏయ్, ఎటువైపు చూసిన చక్కటి బంగారు కోటలున్నవి.
ఏందో మర్చిపోయా. హోటల్ ఉండవి రొక్కము,
తక్కువ లేక రొక్కము, ఎక్కడానికి ఏనుగులు, సవార్చిన గుర్రములు, పండడానికి పానుపులు, కూర్చొని కూర్చుని ఎక్కిన ఎక్కిన ధనమే గలది ఈ యొక్క సుల్తాను వారికి.
ఆహా ఓహో ఏయ్ ఎక్కిన ఆహా మళ్ళీ ఇన్నుండుకొని ఏం పల్లి కాడ జన్నకర్రలు అమ్ముకుంటాండ వేళ.
అన్ని చెప్పారు నువ్వా?
ఏ ఊరు కాటేసి పెట్టి ఏం పల్లి రోడ్ల బెంగళూరు హైవేల జన్నకర్రలు అమ్ముకుంటాడు.
ఏయ్, నిన్నెవరు అడిగిరు బేటా? మాకేం కర్ర కర్రలు అమ్ముకున్నది, వానా కొడుకులు వచ్చి కోసుకొని పోతారు.
నాలుగు గంటలు బాడికి వేసుకునే లీజుకు నీళ్ళు.
ఇప్పుడు ఎవరు నిన్ను అడిగింది కర్రలు కోస్తామని?
నన్ను ఎవరు అడగలా, నేను చెప్పేసేది.
ఇంకేంటి నువ్వు చెప్పేది పుట్టుకోసా? మాకేం తక్కువ లేదు అని చెప్పినా.
ధనము ధాన్యము రొక్కము రోజు ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం
కాదు. లే, మీరు నా గతిలేని నా కొడుకులు.
మేము మేము మేము. అయ్యో తిట్టద్దు సమయం ఎలా?
అనుక్షణం అడగ తింటూ అక్కడెక్కడ తిరిగిలాడుకుంటూ కవర్లు పేపర్లు ఏరుకుంటుండే నా కొడుకులు మీరు. అనుక్షణము పేదవారికి దాన ధర్మాలు చేసుకుంటూ బతుకుతున్న వెలుగుతున్న వారు మేము చక్రవర్తులము.
అబ్బో
తీసుకో.
కటింగ్ ఏమి రేటు పడిందమ్మా? మళ్ళీ కటింగ్
కటింగ్ కాదురేది, తిరుపతికొండకు విండే గుండెది.
బోడుగున్నాయి అక్క. ఓకే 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 అభిమానం
వారి మహా
నాకేలే చదివింపులు అట్లే నువ్వు చెప్పు.
మాకు చుట్టాలు ఉండారు రే, రాజు అంటే రాలా అంతే.
ఉండాడు వాడు మారుగోడు ఉండాడు, వస్తే వచ్చే లేకుంటలే.
వాన కొడుకు ఇంటికి వస్తాడా? ఇంకా నా దగ్గర పెట్టుకుని బట్టలు కావాలంటే.
అప్పుడే వచ్చి ఒక్కాకు దుగ్గు ఇచ్చేసి పైన.
వారి మహామంత్రి, మరి హతిని కాక నా ఇక్కడ ఢిల్లీ వారి కచేరి ఎన్ని ఆమడ విస్తీర్ణం కలిగి ఉన్నదో చెప్పమందువా?
అప్పా అది గాక కచేరి ఏ విధంగా ఉన్నదప్పా?
అడ్డం అరవై ఆమడున్నది ఢిల్లీ వేరి, నిలబడ్డ తొంభై ఆమడున్నది ఢిల్లీ.
వరి దేశ పన్నెండు నాది ఢిల్లీ వేరి నాది మంత్రి. దేశ పన్నెండు నాది ఢిల్లీ వేరి నాది నిలబడి తొంభై ఆమడు నాది ఢిల్లీ వేరి నాది
ఇల్లు వేరి నాది ఏమంటే
దేశ పన్నెండు నాది ఢిల్లీ వేరి నాది మంత్రి.
కొట్టే ఈసారి
ఇంకా చేస్తాడు ఇంకా చేస్తాడు వంగు చేస్తాడు ఏంటి నువ్వా?
నీకు ఏతామనుకుంటా ఈ కేతువులు అడ్డం వస్తాయి, అందుకని నా భుజానికి నేనే వేసుకుంటా.
ఏయ్
నీకు పెద్ద పెద్ద చెవులు పుట్టినాయి, చెవు పిండేళ్ళ నీకు ఇట్లా
చెవులు కాదు రవి, దగదగ మెరిచ వజ్రాల కిరీటం కలిగినటువంటి అవును, అది వేసేదానికి కూడా చేత కదా.
కేతువులు
ఎట్లా వేద్దాం అనుకున్నావు నువ్వు? ఏమన్నండి
అనలాదేమో అప్పుడే తినేకి వచ్చింటారు, పోతే పోతే పట్ల గోపురండు తినేకి వచ్చింటారు, ఊరికే ఉంటే ఏం బాగుంటుంది ఏందో ఒకటి అన్నల్లా.
తినేసి వెళ్ళిపోవాలి పోయి గుమ్మున.
అది నాలుగు గంటల పైన అవుతుందిలే చెప్పు.
వారి మహామంత్రి, మరి అదిని కాక మరి నా పౌరుషం ఎటువంటి తెలిసి ఉన్నదా?
అప్పా అది ఉనిగాక ఎటువంటిదప్పా
ఓహోయ్
వినిరా.
విడిరా భారత వీర కుమార వివరము తెలిపిదనా. వారి పొద్దు పుట్టి పొద్దు కుంకే లోపల నాది వర నాది వర నాదిర దర్బారు వరి ఎండలగా సే మండలమంతా నాదిర దర్బారు మంత్రి. వరి పొద్దు పుట్టి పొద్దు కుంకే లోపల నాదిర దర్బారు మంత్రి. వరి ఢిల్లీకి తగిన మనగా ధీరుడు వర ధీరుడు వర ధీరుడు అసలు తాను నేను.
సమయ ఈ బండ్ల మీద జారిపోయి ఏమనుకోదు,
ఏం జారిపోయింది నా కొడుకు పిసుకుతో కేసు ఎమ్మకల కాళ్ళతో
బండ్ల మీద జారిపోయి సమయం ఇట్లా ఇట్లా అంటే
ఏమో మామూలు కాళ్ళు ఎమ్మకల కాళ్ళు నిలదొక్కేస్తాను అట్లే. వారు మహామంత్రి, ఏయ్ నేనే పో.
ఈసారి మళ్ళీ తమై
మరి హదిని కాక ఎండలగాసే మండలమంతా నాది దర్బారు.
భూమండలం అంతా నీది దర్బారు.
అవును, పొద్దు పుట్టు పొద్దుకు ఈ యొక్క రాజువారి దర్బారు.
అవునప్పా
ఇటువంటి పరాక్తంతోనే ఢిల్లీ వెళుతున్నాను కదా.
సరే
మరి ఇప్పుడు నేను కొలువు దర్బారు చేయవలను.
అలాగేనా పర రాజుగారు.
అలాగే చేయమందువా?
సరే
ఓహోయ్, కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను.
వరనాగ బెత్తము నన్నెరి పైన కొలువే తీరదరా నేనే. వర తీగ బెత్తము తిన్నరి పైన కొలువే తీరదరా నేను. ఏయ్
కొలువు తీరినాడు కొలువు కొలువు తీరినాడు టిప్పులు చూస్తాడు కొద్దిపాటి కాడ అబద్ధ
వదులుతానేమ్రా కొడక, యారు నువ్వు కూర్చోండి.
పోతావా?
ఆటావంటే ఏమనుకున్నావు అది?
ఏమవే
ఆయ్ ఇక రాజువారు కూర్చుని బట్టి కనక సింహాసనం అది.
మీ న్యాయం సంపాదించినవాడు గంగాద్రి పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతాడు మళ్ళా రాజులదంట
ఏయ్ అక్కడున్నవి గంగాద్రివి, అవును.
బయటికి.
ఇక్కడున్నవి ఇక రాజువారు కూర్చుని ఉక్కు సింహాసనం అది.
అయితే కానీలే.
ఏయ్ దాని మీద నువ్వు ఎక్కకూడదు బాయ్.
నువ్వు నేను
మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదురా.
నేను
ఏం అది కూడా తెల్దా? మీరు ఎక్కచ్చు, మేము కాదా? మీరు మీరు ఎక్క కాదు రే, మీ మీ బాయ్ ఏందో మీరు మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఎవరు నన్ను ఒక పెద్ద మనిషిని అడగదాముండు.
అడుగు, వాడే పెద్ద మనిషి నా కొడుకు అడుగు.
ఎవరు అబ్బయ్యా రా, బాగుండవు దున్నపోతుంది ఇట్లరా. దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే. ఏమి లేవు, చిన్న పంచాయతీ చెయ్యి. ఆడుందో చూడు, ఏడుందో చూడు సింహమాసనమా
సింహాసనం కాదు, అది సింహాసనము.
సింహాసనమా అయిపో చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్క గుద్దంట, మీ అక్క గుద్దంట.
ఏందిరే లే, దాని మీద మా ఎక్క కొద్ది కాదు, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు. మా ఎక్క కొద్ది అంటుంది. ఒకటే కూర్చోకూడదు.
ఎక్కకూడదు.
మాయ్
ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
పిలిచి వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఉరుతాండవు మా ఇప్ప.
ఏమిరా గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలపడిపోయింది ఐదు కేజీలు ఉందే, కోడి పియ్య ఎనిమిది కేజీలు వేసుకొని కలుపుకొని వంటలు చేసుకొని రొట్టెలు చేసుకొని తింటే నా స్వామి రంగా మూడు నెలలకంతా ఈ లావు అయిపోతావురా.
లే, కోడిపీ కాదు తినేది పా, నేతి పిండి తినేది.
నెయ్యి పిండి వేసేదా
లే కోడిపీ తిను. ఉరిరా.
తెలుదా గుమ్మచంద్రం మళ్ళీ అని. నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంటే నేను కొలువు తీరకూడదంట.
అవునరా, తక్కువ నా కొడుకులు మీరు కూర్చున్నారు, మీరు కొలువు తీరకూడదు మేము. అవునా? హాయ్ అవురా, తిడతాము.
తిట్టద్దు సమ్మె. నేను ఉన్న చేపులు అంటే దొక్కలా గుద్దేస్తా చెప్తాను.
చాలరా,
తక్కువ ఎక్కువ అంటానేమంటే
ఏ తక్కువ నా కొడుక, మేము కూర్చుండితావు, నువ్వు కూర్చున్నావు, నీళ్ళు తెచ్చేదాన్ని కడిగాయి.
తక్కువ అంటే కూలోళ్ళని.
కాదు బాయ్, మాకంటే తక్కువ నా కొడుకులు.
వీడు తింటారా ఏట్లు నా తావా.
ఏయ్ నీళ్ళు తెచ్చి కడుగు.
నేను కూర్చున్న తప్పుకు దాన్ని నీళ్లు తెచ్చి నేనే శుభ్రపరచవలను.
కడగలరా తక్కువ నా కొడక. నువ్వు కూర్చుని మేము కూర్చుంది మా
You respect and ఇస్పిట్ ఇస్పిట్.
నా కొడక ఈ పొద్దు ఇసిపెట్టేది పో. తప్పు నా కొడక.
దా నా చేతిలో ఏమో తీరిపోయింది నీకు చెప్తాను, మళ్ళా తిడతాడవా?
కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల.